మైవీ త్రీ సభ్యులందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో self declaration form అనేది ఎలాగ సబ్మిట్ చేయాలనేది చూద్దాం. సో దీనికోసం మొదటిగా ఏదైతే మైవీ త్రీ అప్లికేషన్ ఉందో అది లాగిన్ కావాల్సి ఉంటుంది. ఏదైతే మీ యూజర్ నేమ్, అదేవిధంగా పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత ఇలా మనకు డాష్బోర్డ్ అనేది రావడం జరుగుతుంది. ఈ డాష్బోర్డ్లో రైట్ సైడ్ కార్నర్లో మనకు త్రీ లైన్స్ ఉంటుంది. ఈ త్రీ లైన్స్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ మనకు కొన్ని ఆప్షన్స్ అనేది రావడం జరుగుతుంది. ఈ ఆప్షన్స్లో మనకి self declaration form అనేది ఫిఫ్త్ వన్ కనిపిస్తుంది. దానిపైన టచ్ చేయాల్సి ఉంటుంది. సో self declaration form మీద మనం టచ్ చేసిన తర్వాత మనకు వేరే స్క్రీన్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఈ స్క్రీన్లో మళ్ళీ మన యూజర్ నేమ్ ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మన నేమ్ అనేది ఇక్కడ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో దాని తర్వాత my name is correct అనేది మనం చెక్ బాక్స్లో చెక్ చేయాల్సి ఉంటుంది. అది చెక్ చేసిన తర్వాత కింద మనకు కొన్ని ఆప్షన్స్ అనేది రావడం జరుగుతుంది. దీంట్లో మొదటగా mobile number, WhatsApp number, gender, date of birth, address, landmark, pin code, state, district ఇవన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. బ్యాంక్ నేమ్ ఏంటి, బ్రాంచ్ ఏంటి, తర్వాత అకౌంట్ నెంబర్ కావచ్చు, ఐఎఫ్ఎస్సి కోడ్ కావచ్చు, ఓటీపీ కావచ్చు. సో ఎప్పుడైతే మనం ఇక్కడ పైన మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తామో, ఎంటర్ చేసిన వెంటనే మనకు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ మనం ఎంటర్ చేస్తే మనకు డీటెయిల్స్ సేవ్ చేయమని ఒక చెక్ బాక్స్ వస్తుంది. ఆ చెక్ బాక్స్లో టిక్ చేసి మనం సేవ్ అని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఈ సెల్ఫ్ డిక్లరేషన్లో అప్డేట్ అవ్వడం జరుగుతుంది. దాంట్లో మన అకౌంట్ డీటెయిల్స్ కూడా అప్డేట్ అవుతాయి ఆటోమేటిక్గా.
సో self declaration అనేది సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ ఈ అప్లికేషన్ వచ్చి మళ్ళీ సేమ్ త్రీ లైన్స్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకు అకౌంట్ నెంబర్ అనేది అప్డేట్ అయ్యిందా కాలేదా అని చూడడం కోసము ఒకసారి వ్యాలెట్లోకి వెళ్ళి ఆ వ్యాలెట్లో రీడీమ్ క్యాష్ వ్యాలెట్ కానీ యాడ్స్ వ్యాలెట్ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ గతంలో ఎవరైతే అకౌంట్ అప్డేట్ చేసి విత్డ్రా చేయబెట్టుకున్నారో ఆ డీటెయిల్స్ అన్నీ కనబడతాయి. ఇక్కడ కొత్తగా విత్డ్రా కోసం పెట్టే వాళ్ళైతే ఇవన్నీ ఏం లేకుండా ఓన్లీ ఈ ప్లస్ సింబల్ అని మాత్రమే కనబడుతుంది. సో ఈ నెక్స్ట్ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీ అకౌంట్ డీటెయిల్స్ self declaration ఫామ్లో మీరు ఏదైతే అప్డేట్ చేశారో అవన్నీ కూడా ఇక్కడ ఆటోమేటిక్గా షో అవుతాయి. సో నాకు ఇక్కడ అప్లై ఆఫ్టర్ థర్టీ డేస్ అని ఎందుకు వస్తుందంటే నేను ఈ మంత్ నవంబర్ ట్వంటీ ఎయిత్కి అమౌంట్ విత్డ్రా పెట్టడం జరిగింది కాబట్టి మళ్ళీ ట్వంటీ ఎయిత్ తర్వాత మనం విత్డ్రా పెట్టే ఆప్షన్ వస్తుంది కాబట్టి అప్పటి వరకు కూడా ఓపెన్ అవ్వదు. సో కొత్త వాళ్ళకైతే ఆటోమేటిక్ ఓపెన్ అవుతుంది. ఒకవేళ మీరు విత్డ్రా పెట్టాలనుకుంటే అమౌంట్ అక్కడ మీకు ఎంత అవైలబుల్ అమౌంట్ ఉందో అది కనిపిస్తుంది. దాంతోపాటు అకౌంట్ నెంబరు, మీ ఐఎఫ్ఎస్సి కోడ్ కూడా అన్నీ కూడా కనబడతాయి. సో దాని తర్వాత మీరు ఎంత అమౌంట్ విత్డ్రా పెట్టాలనుకుంటున్నారో అదంతా ఎంటర్ చేసి మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేస్తే ఆ అమౌంట్ అనేది మనకు రిక్వెస్ట్ వెళ్తుంది కంపెనీకి. సో ఈ విధంగా మైవీ త్రీలో అమౌంట్ విత్డ్రా చేయడం కోసము self declaration ఫామ్ని సబ్మిట్ చేసి పై విధంగా అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవచ్చు. Thank you.